నమస్తే చంద్ర గారు.
నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
మంచిగున్నాం.
మీ eesha wedding sarees గురించి చాలా గొప్పగా వింటున్నాం. అసలు ఏంటి స్పెషాలిటీ, ఏమేం కలెక్షన్ ఉన్నాయి మీ షాప్లో చూపిస్తారా మాకోసం?
చూపిద్దాం.
ఓ, చాలా కలెక్షన్ ఉంటుంది.
ఎంత కొత్త స్టాక్ అమ్మా, కొత్త కలెక్షన్ వచ్చింది. ఇప్పుడు ఈ స్టాక్ మొత్తం మనం కంప్లీట్గా మన మగ్గాలపైనే తయారు చేస్తున్నాము. తయారు చేసి ఇప్పుడు ఇళ్లలో అమ్ముకున్న లేడీస్ వాళ్ళకి ఇన్కమ్ జనరేట్ చేయాలని మనం ఇది స్టార్ట్ చేసినాం యాక్చువల్గా.
ఓహో.
కాకపోతే మనం ఇంట్లో ఇదివరకు అమ్మేటోళ్ళమి. ఇప్పుడు బయట ఒక స్టోర్ మనకు ఉండాలి, ఒక ఐడెంటిఫై కావాలని చెప్పి మనం ఇది ఈ నాగోల్లో మమతా నగర్లో మనం స్టోర్ ఓపెన్ చేసినాం, eesha wedding sarees అని. మీరు కట్టుకున్న చీర ఎలా ఉందో మీరే చెప్పాలి ఇప్పుడు, ఏం రేటుకి వచ్చింది, క్వాలిటీ ఎట్లుంది?
అవునండి, అసలు ఈ ఈ ఈ శారీ గురించి నన్ను అసలు ఎంతమంది అడిగారో, అసలు ఎక్కడ కొన్నారు, ఎక్కడ కొన్నారు, ఎంత చక్కగా ఉంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మీరు బయట 10 షాపులు విజిట్ చేసి టైం వేస్ట్ చేసుకొని మీకు నచ్చిన కలెక్షన్ దొరకకపోవచ్చు. అంత టైం వేస్ట్ చేసుకునే బదులు మీరు వన్స్ ఈషా వెడ్డింగ్ శారీస్ని విజిట్ చేయండి, మీకు నచ్చిన sarees దొరుకుతాయి, మీకు నచ్చిన కలెక్షన్ దొరుకుతుంది విత్ రీజనబుల్ ప్రైస్తో అని చెప్పానండి. అసలు ఇదైతే అసలు ఎంత లైట్ వెయిట్గా ఉంది, చూడడానికి ఇంత గ్రాండ్ లుక్ వచ్చినా కూడా చాలా ఈజీగా క్యారీ చేసేలా ఉంది.
ఓకే,
నార్మల్గా ఫంక్షన్స్కి కావచ్చు, వెడ్డింగ్స్కి, ఎందుకైనా వేసుకోవచ్చు.
అవునండి, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అమ్మ. హ్యాండ్లూమ్లో మీనాకరీ స్పెషల్ అనమాట.
ఓకే.
ఇది 1 గ్రామ్ గోల్డ్తో మనం తయారు చేసినాము. మీకు స్పెషల్ ఆఫర్లో చాలా తక్కువకి ఇచ్చాము. ఇది మనం హోల్సేల్ రేటు కాదు, వీవర్ రేటుకే సేల్ చేస్తున్నాం మనం. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మ, ఈ చీర చూడండి, ఇది 2 గ్రామ్ గోల్డ్ చీర. ఇది బయట ఎంత రేటు ఉంటుందో మీరు గెస్ చేసి చెప్పండి.
అవునా? ఇది చూస్తే చాలా రిచ్గా బ్రైడల్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్గా ఉంది. మరి మార్కెట్లో కూడా ఎక్కడ దొరకదు అనుకుంటా. మేబీ ఒక 50,000.
మార్కెట్లో 50 నుంచి 60,000 ఉంటుంది. ఈ శారీ మన దగ్గర మన ఓన్ ప్రొడక్షన్ మన లూమ్లో తయారు చేసినాము కాబట్టి 25,000కి వీవర్ రేట్కి ఇస్తున్నాము. దానిపైన కూడా 20% డిస్కౌంట్, అంటే 20,000 రూపాయలకే కస్టమర్కి డైరెక్ట్ ఇస్తున్నాము. ఇది ఏ GST ఏ ఛార్జెస్ లేకుండా డైరెక్ట్ 20,000కే ఇస్తున్నాం.
వావ్.
బల్క్లో తీసుకునే వాళ్ళకి ఇంకా తక్కువ చేసి ఇస్తున్నాం. ఇది కంప్లీట్ 2 గ్రామ్ గోల్డ్ జరీ చీర, బయట ఎక్కడ దొరకదు ఈ ప్రైస్లో, ఓన్లీ వీవర్ దగ్గర దొరుకుతుంది. మేము కంప్లీట్ వీవర్ కాబట్టి 20,000కే ఇస్తున్నాం.
అవును. ఓకే. ఇక్కడ ఓన్లీ బ్రైడల్ కలెక్షన్ పట్టు సారీసే ఉన్నాయా, లేదంటే ఇంకా ఏమైనా కలెక్షన్ ఉందా?
ఇక్కడ బ్రైడల్ ఉన్నాయి, లైట్ వెయిట్ పట్టు ఉన్నాయి, సెమీ పట్టు ఉన్నాయి, గద్వాలు ఉన్నాయి, మంగళగిరి పట్టు ఉంది, ఫ్యాన్సీ ఉంది, బెనారస్, అన్ని రకాల చీరలు అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే. కాదండి, ఇప్పుడు బయట మార్కెట్లో చాలా షాప్స్ ఉన్నాయి.
చాలా షాప్స్లో మనకి డిస్కౌంట్స్ ఇస్తున్నారు. అసలు ఎందుకు కేవలం ఈషా వెడ్డింగ్ శారీస్కే రావాలంటే మీ మాటల్లో ఏం చెప్తారు?
మేము బయట పర్చేజ్ చేయట్లేదమ్మా. ఫస్ట్ మాది ధర్మవరం. ధర్మవరంలో మేము, మా నాన్న వాళ్ళు, మా తాత వాళ్ళు కంప్లీట్గా ఇదే వృత్తిలో ఉన్నాం. మేము కొన్నేళ్ళ నుంచి ఇదే ఉన్నాం. కస్టమర్కి మేము పార్టీకి ఇచ్చే రేటుకే డైరెక్ట్ వీవర్కి ఇవ్వాలని కాన్సెప్ట్తో మేము ఇస్తున్నాం. ఇది మనం ట్రేడింగ్ చేసి మనం సేల్ చేస్తే ఈ రేట్ అమ్మలేం. అందుకు eesha wedding sarees మీరు నమ్మచ్చు. ఒక్కసారి స్టోర్ విజిట్ మీరు చేశారుగా.
ఇది రీసెంట్గా కూడా ఒక ఫంక్షన్లో కట్టుకున్నాను. ఈ ఫంక్షన్లో కట్టుకున్న అందరు లుక్ నా మీదే పడ్డాయి. అసలు ఎక్కడ కొన్నారు, ఎంత ప్రైస్కి కొన్నారు, వాళ్ళు నిజంగా ప్రైస్ చెప్పగానే వాళ్ళు షాక్ అయ్యారు.
ఓకే
అసలు ఈ కలర్ కాంబినేషన్ చూసే ఫస్ట్ షాక్ అయ్యారు, ఈ డిజైన్కి, కలర్ కాంబినేషన్కి.
ఓకే,
అండ్ ఆల్సో ఇది చూడ్డానికి ఇంత రిచ్ లుక్గా ఇంత గ్రాండ్గా ఉంది కదా, కానీ నేను కట్టుకుంటే మాత్రం నిజం చెప్తున్నానండి చాలా లైట్ వెయిట్గా, చాలా అసలు ఎంత ఈజీగా క్యారీ చేయొచ్చు అంటే అంత ఈజీగా క్యారీ చేయొచ్చు.
అవునా?
అసలు నేను చెప్పాలంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఆ శారీ అసలు ఈవినింగ్ వరకు కట్టుకునే ఉన్నాను. నాకు కొంచెం కూడా అసలు కొంచెం అలసటగా ఏదో గ్రాండ్గా ఉంది క్యారీ చేయలేకపోతున్నా అనే ఫీలింగే రాలేదండి.
మీరు కట్టుకున్న చీర బయట 1,00,000 నుంచి 1,50,000 ప్రైస్ పెట్టి అమ్ముతున్నారు షాపులో. మనం 28,000కి, కేవలం 28,000కే మీకు ఇచ్చినాం ఇది.
Thank you అండి.
ప్రతి కస్టమర్కి అట్లా రీజనబుల్ ప్రైస్లోనే మనము సేల్ చేస్తున్నాం.
ఓకే, మీరు ఇక్కడున్న కలెక్షనేనా లేదంటే మాకు ఇప్పుడు కొంతమంది మాకు ఈ కలెక్షన్ కావాలి, ఇందులో డిజైన్ కావాలి అనుకుంటూ ఉంటారు, అలాంటి వారికి ఏమైనా స్పెషల్గా కస్టమైజ్ చేసి ఇచ్చే వాళ్ళు ఏమైనా?
ఇప్పుడు మనకున్న కస్టమర్ బల్క్లో కొనేవాళ్ళు, రెగ్యులర్ కస్టమర్ వాళ్ళు మనకి ఆర్డర్ ఇస్తారు. మనం కస్టమైజ్ చేసి ఒక 10 days 15 days time తీసుకొని వాళ్ళకి ఏం చీరలు కావాలో మనం కస్టమైజ్ చేసి ఇస్తాము. మీకు కావాలన్నా కూడా మీరు ఏదైనా డిజైన్ ఇస్తే మాకు ఒక 15 డేస్లో మేము చీర రెడీ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఓకే, అండ్ ఇది ఓన్లీ కావాలంటే తీసుకోవాలంటే కంపల్సరీగా స్టోర్ని విజిట్ చేయాలా లేదంటే ఏదైనా పాసిబిలిటీస్ ఉన్నాయా?
ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు ఉన్నాయమ్మా. మీరు ఆఫ్లైన్లోకి వచ్చిండ్రనుకో చాయిస్ ఎక్కువ ఉంటుంది, కలర్ చాయిస్ ఉంటుంది, డిజైన్ చాయిస్ ఉంటుంది. ఆన్లైన్లో అయితే అన్ని చూపెట్టలేము, బిజీగా ఉంటుంది స్టోర్, అన్నీ చూపెట్టలేము.
Eesha wedding sarees collections sir మాటలోనే విన్నాం అసలు ప్రైజెస్ గురించి, అసలు వీళ్ళ దగ్గరికి ఎందుకు రావాలి అనే రీజన్స్. అలాగే మీకు ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ అప్డేట్స్ కావాలంటే తప్పకుండా మీరు యూట్యూబ్లో, ఫేస్బుక్లో eesha wedding sarees official అనే పేజ్ ఉంటుంది, దాన్ని ఫాలో అయినట్లయితే మీకు ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ అప్డేట్స్ అన్నీ వస్తాయి, మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. తెలిసి మీరు డైరెక్ట్గా స్టోర్ని విజిట్ చేస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుందని నా ఒపీనియన్. ఎందుకంటే మీకు ఆన్లైన్లో చాలా తక్కువ కలెక్షన్ మాత్రమే చూడొచ్చు, కొంచెం కలెక్షన్ చూడొచ్చు. వన్స్ మీరు షాప్కి విజిట్ అయినట్లయితే మీకు ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి కొనడానికి వచ్చినా కూడా మీరు ఒక 10 sarees ఈజీగా తీసేసుకుంటారు, ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఇక్కడ కలెక్షన్. అలాగే వీళ్ళది వచ్చేసి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ sarees అండి. మీకు బయట మార్కెట్లో ఎక్కడ చెప్తారు కానీ జస్ట్ మావి సిల్క్ మార్క్ సర్టిఫికేట్స్ అని చెప్తారు కానీ అలా ఎక్కడా ఉండదు. బట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇవి అన్ని sarees కూడా ఒకసారి చూపిస్తా చూడండి. షాప్ మొత్తం చూసారా ఎంత కలెక్షన్ ఉందో. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే మీకు wedding sarees, అలాగే బ్రైడల్ కలెక్షన్ ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నార్మల్గా మంగళగిరి sarees, ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు పోచంపల్లి sarees, అలాగే ఇక్కడ కొన్ని సమ్ ఫ్యాన్సీ ఐటమ్స్. ఇంకా ఇవే కాదు, మీకు ఇంకా చాలా లోపల కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మీకు కావాలంటే పీచ్ కలర్స్లో కావాలన్నా కూడా వీళ్ళు ఈజీగా కస్టమైజ్ చేసి మీకు నచ్చిన విధంగా మీరు అనుకున్న టైంలో మీకు డెలివరీ చేస్తారు. విత్ రీజనబుల్ ప్రైస్ అండి, వ్యూవర్ ప్రైస్కే ఇస్తారు. ఎందుకంటే సార్ మాటలోనే విన్నాం కదా, సార్ వాళ్ళు ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది వీళ్ళకి. మీరు తప్పకుండా ఈ స్టోర్ని విజిట్ అయ్యి మీకు నచ్చిన కలెక్షన్ తీసుకోండి. టైం వేస్ట్ చేసుకోకండి. బయట 10 షాప్లు తిరిగి మీ టైం వేస్ట్ చేసుకునే కంటే Eesha wedding sarees shop visit చేయండి. ఈజీగా మీకు నచ్చిన కలెక్షన్ని పర్చేస్ చేసుకోండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి మమతా నగర్ రోడ్ నెంబర్ 3 నాగోల్లో ఉంటుంది. మీరు తప్పకుండా విజిట్ చేసి మీకు నచ్చిన కలెక్షన్ని పర్చేస్ చేసుకోండి. Thank you.